అండి అందరికీ. ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పప్పు ఇంకా రుచిగా గుమగుమలాడుతూ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా స్టవ్ను వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న కందిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ కందిపప్పు బాగా వేగాలి. ఇది బాగా వేగితే కమ్మటి వాసన అయితే వస్తుంది. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత సరిపడా నీళ్లు వేసుకోవాలి. కాస్త పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. 3 విజిల్లు వస్తే బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఆ తర్వాత కుక్కర్ని దించుకొని ఉప్పు వేసుకొని ఎనుపుకోవాలి. బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఆ తర్వాత పోపు కోసం స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఈ పోపుని మనము పప్పులోకి వేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో నీళ్లు వేసుకొని ఆ నీళ్లను కూడా పప్పులోకి వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి పప్పును. అంతే అండి, రుచిగా ఉండే మామిడికాయ పప్పు గుమగుమలాడుతూ ఉంటుంది. ఇలా చేస్తే తినని వాళ్ళు కూడా మామిడికాయ పప్పును ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి.